హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు పిల్లలు ఎంతగానో ఇష్టంగా తినే బనానా ప్యాన్ కేక్స్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇంట్లో ఎప్పుడైనా అరటిపళ్ళు పండిపోయి మిగిలిపోయినా ఫ్రెష్ అరటిపళ్ళుతోనైనా ఇలా చిటికలో పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వద్దనకుండా మళ్ళీ మళ్ళీ కావాలంటూ తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. సో వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకోండి. మనం ఎక్కువగా కేక్స్ని చేయడానికి మైదా పిండిని యూజ్ చేస్తాం కదా, నేను మైదాకు బదులుగా ఒక చిన్న కప్పు ఓట్స్ని తీసుకుంటున్నాను. ఒకవేళ ఓట్స్ లేకపోతే గోధుమ పిండినైనా యూజ్ చేయండి. ఈ ఓట్స్ని ఎక్కడ చిన్న బరకలు కూడా లేకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఒక పెద్ద అరటిపండుని తీసుకున్నాను. ఒకవేళ చిన్న అరటిపళ్ళు అయితే రెండు తీసుకోండి. మనం ఫ్రెష్ అరటిపళ్ళుతో అయినా చేయొచ్చు, లేదంటే బాగా పండిపోయిన అరటిపళ్ళుతో అయినా కూడా చేసుకోవచ్చు. బాగా పండినవైతే కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇలా మనం అరటిపళ్ళు తక్కువ తీసుకున్న తర్వాత చివరి రెండు భాగాలను కూడా కట్ చేసేయండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక ఎగ్ను పగలగొట్టి వేసుకోండి. ఎగ్ ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఓట్స్ పౌడర్ని కూడా వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల షుగర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఎక్కువగా షుగర్ అవసరం లేదండి, ఎందుకంటే అరటిపండులో స్వీట్నెస్ ఉంటుంది కదా. ఆయిల్ని ఐదారు టేబుల్ స్పూన్లు వేసుకోండి. Half tea spoon vanilla essence వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ రావడం కోసం. అలాగే చిటికెడంతా బేకింగ్ సోడా వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక బ్యాటర్ అనేది మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా పాలను యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ పాలను యాడ్ చేయలేదు, నాకు కరెక్ట్గా సరిపోయింది. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది దోశల పిండిని మనం ఎలా అయితే తయారు చేసుకుంటామో ఆ విధంగా రావాలి. మరీ పలుచగా అయిపోతే ప్యాన్ కేక్స్ అనేవి చాలా పలుచగా వస్తాయండి, ఫ్లఫీగా రావు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని ఉంచండి. దీని మీద ఒక చుక్క ఆయిల్ అప్లై చేసి వైట్ క్లాత్తో క్లీన్ చేసేయండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యిని కానీ మొత్తం అప్లై చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇలా గరిటెతో నెమ్మదిగా వేయండి. మనం ఫాస్ట్గా వేసాము అంటే అది పక్కకు పోయి కేక్స్ అనేవి చక్కగా రావు. ఒకవేళ ప్యాన్ లేకపోతే దోశల పెనానైనా యూస్ చేసి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇలా నెమ్మదిగా వేసుకోవడం వల్ల ప్యాన్ కేక్స్ అనేవి చక్కగా వస్తాయి. వన్ సైడ్ కుక్ అయిన తర్వాత మరొక సైడ్కి తిప్పాలి. ఇవి కుక్ అవ్వడానికి ఒక నిమిషం పాటు టైం పడుతుంది. మనం మూత పెట్టి కుక్ చేసుకోవడం వల్ల ఇంకొంచెం తొందరగా అయిపోతుంది. చూడండి, రెండు వైపులా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు అదే విధంగా మిగిలిన బ్యాటర్ను కూడా ఇలా నెమ్మదిగా వేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ప్యాన్ కేక్స్ అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. దీనిపైన హనీని కానీ చాక్లెట్ సిరప్ని కానీ యాడ్ చేసి పిల్లలకి ఇస్తే మరింత ఇష్టంగా తినేస్తారు. మార్నింగ్ టైం ఎక్కువగా హడావడి పడకుండా ఇలా ఐదు నిమిషాల్లో హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టండి. బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా సింపుల్గా చేసేయచ్చు. ఈ హెల్తీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తే నా వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. Thanks for watching.